ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేను. బయటికి వెళ్తే నువ్వు చదువు ఆపేసావు, బయటికి వెళ్ళి తిరుగుతున్నావా, అందుకే చదువు ఆపేసావా. మార్నింగ్ సిక్స్కి వెళ్తే నైట్ టూ అయిపోయింది. సరే ఇంత వర్క్ చేసాం కదా, ఒక ఫైవ్ హండ్రెడ్ అన్నా ఇస్తాడేమో, ఫైవ్ హండ్రెడ్ ఇస్తే పెట్రోల్ కొట్టించుకొని ఒక వంద రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని ఒక ఫోర్ హండ్రెడ్ జేబులో పెట్టుకొని వెళ్దాము, ఖర్చులకు ఉంటాయి అని చెప్పేసి అనుకున్నాను. ఆ రోజు నాకు దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఇంత వర్క్ చేస్తున్నాం కదా, ఒక ఫైవ్ హండ్రెడ్ వస్తాయేమో అనుకున్నాను. బండి స్పీడ్గా వెళ్తే పెట్రోల్ తొందరగా అయిపోతే నడుచుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి స్లోగా నిదానంగా వెళ్తున్నా. నా పేరు lakshmi gopal, నేను విజయవాడ నుంచి వచ్చాను. మా అమ్మ పేరు మల్లేశ్వరి, మా నాన్న పేరు నరసింహస్వామి, మా తమ్ముడు లీలా త్రినాథ్. మాదొక మంచి చిన్న ఫ్యామిలీ, ఒక మీ యావరేజ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఎలాగైనా ఒక యాక్టర్ అవ్వాలి అనేది నా గోల్. ఆ గోల్ ఎలా సెట్ చేసుకున్నానంటే, నేను ఒకరోజు ర్యాండమ్గా టీవీ చూస్తుంటే మెగాస్టార్ గారి ఒక ప్రోగ్రాం వచ్చింది. ఆ ప్రోగ్రాంలో మెగాస్టార్ గారిని చాలా అంటే చాలా చాలా అంటే చాలా వాల్యూ ఇస్తున్నారు, రెస్పెక్ట్ రెస్పెక్ట్ చేస్తున్నారు. ఆ రోజు నేను అది చూసిన తర్వాత ఒక యాక్టర్కి ఇంత వాల్యూ ఇస్తారా అని చెప్పేసి నేను అప్పుడు అనుకున్నాను. ఇంక అప్పటి నుంచి నాకు యాక్టర్ అవ్వాలి, యాక్టర్ అవ్వాలి, ఏదో ఒక విధంగా మనం యాక్టర్ అవ్వాలి అని చెప్పేసి నా గోల్ అనమాట. అందరూ క్లాస్ రూమ్లో ఉండేవాళ్ళు, నేను ఒక్కడనే, నా మైండ్ థాట్స్ అంతా మూవీ ఫీల్డ్ మీదే ఉండేది. ఇంకా సరే అయిపోయింది, కాలేజ్ ఆపేసాను. వన్ మంత్ ఇంట్లోనే ఉన్నాను. ఆ వన్ మంత్ నాకు ఇప్పటికీ గుర్తు. ఎంత ఎంత బాధ అనుభవించానంటే, ఎట్లా అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేను. బయటికి వెళ్తే నువ్వు చదువు ఆపేసావు, బయటికి వెళ్ళి తిరుగుతున్నావా, అందుకే చదువు ఆపేసావా, కాలేజ్కి వెళ్ళకుండా అని చెప్పేసి ఇంట్లో పేరెంట్స్. ఇంట్లో ఉంటే ఇంట్లోనే ఉండి తింటున్నావు, ఎటు వెళ్ళట్లేదు, ఏ పని చేయట్లేదు, చదువు ఎలాగబెట్టావు, ఇంకా పని కూడా చేయవా అని చెప్పేసి అట్లాగు. సరే బయటికి వెళ్ళి ఏదైనా పని ఎత్తుకుందామని వెళ్దామనుకుంటే డబ్బులు కావాలి. డబ్బులు ఒక హండ్రెడ్ రూపీస్ అడిగినా ఎందుకు చదువు ఆపేసావు కదా, ఇంకా డబ్బులు మళ్ళీ ఇప్పుడు డబ్బులు రిటర్న్ మమ్మల్ని అడుగుతున్నావా, ఇన్ని రోజులు డబ్బులన్నీ వేస్ట్ చేసావు, కాలేజ్ ఫీజెస్ కానీ అయ్యని అని చెప్పేసి. ఇంక ఏం చేయాలో తెలియదు, బయటికి వెళ్ళలేను, అలాగని ఇంట్లోనూ ఉండలేను. ఆ స్టేజ్లో నేను అనుకున్నది ఏంటంటే, ఒక యాక్టర్ అవ్వాలి అంటే ఒక షార్ట్ ఫిలిం తీయాలి. మనకెవరూ పిలిచి ఛాన్సెస్ ఇవ్వరు. ఒక షార్ట్ ఫిలిం తీయాలంటే ఒక కెమెరా ఉండాలి. సో మనం కెమెరా వర్క్ నేర్చుకుందాం ఫస్ట్. కెమెరా వర్క్ నేర్చుకొని దాంతో మనమే షార్ట్ ఫిలిమ్స్ తీద్దాము, మనల్ని మనమే ప్రూవ్ చేసుకొని చూపిద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఆ తర్వాత మా ఫ్రెండ్ ద్వారా, ఉమా తన పేరు, తన ద్వారా మా ఓనర్ స్టూడియో అన్న దగ్గరికి వెళ్ళడం, వెంకీ అన్న దగ్గరికి వెళ్ళడం, అక్కడ నన్ను వెంటనే అన్న జాయిన్ చేసుకోవడం. వితిన్ ఎయిట్ మంత్స్లో నేను వర్క్ మొత్తం నేర్చేసుకున్నాను. వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్గా వీడియో ఫొటోస్ మొత్తం నేర్చేసుకున్నాను. ఇంకా ఒకరోజు ఏమైందంటే, మార్నింగ్ సిక్స్కి మార్నింగ్ సిక్స్ సిక్స్కి వెళ్ళి ఫార్మాలిటీస్, మ్యారేజ్ ఫార్మాలిటీస్, మళ్ళీ మ్యారేజ్, తర్వాత మెచ్యూర్ ఫంక్షన్, మళ్ళీ మళ్ళీ మ్యారేజ్ ఫార్మాలిటీస్కి వచ్చి వేరే మ్యారేజ్ ఫార్మాలిటీస్కి వచ్చి మళ్ళీ మ్యారేజ్ కవర్ చేస్తే నైట్ టూ అయిపోయింది. మార్నింగ్ సిక్స్కి వెళ్తే నైట్ టూ అయిపోయింది. సరే ఇంత వర్క్ చేసాం కదా, ఒక ఫైవ్ హండ్రెడ్ అన్నా ఇస్తాడేమో, ఫైవ్ హండ్రెడ్ ఇస్తే పెట్రోల్ కొట్టించుకొని ఒక వంద రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని ఒక ఫోర్ హండ్రెడ్ జేబులో పెట్టుకొని వెళ్దాము, ఖర్చులకు ఉంటాయి అని చెప్పేసి అనుకున్నాను. ఆ రోజు నాకు దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఇంత వర్క్ చేస్తున్నాం కదా, ఒక ఫైవ్ హండ్రెడ్ వస్తాయేమో అనుకున్నాను. బట్ టూ అయిపోయింది. వచ్చాడు అన్న, వచ్చేసి gopal అయిపోయింది కదా, ఓకే ప్యాకప్, మనము వెళ్ళిపోదాం, రేపు మార్నింగ్ నువ్వు మళ్ళీ సిక్స్కి వేరే దగ్గరికి వెళ్ళాలి, రేపల్లా అంటే మేమున్న దగ్గర నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ మళ్ళీ నువ్వు వెళ్ళాలి అని చెప్పాడు. ఓకే అన్న అన్న నేను ఎదురు ఎదురు చెప్పేవాడిని కాదు, మా ఓనర్కి ఎదురు చెప్పేవాడిని కాదు, ఆయన డబ్బులు ఇస్తేనే తీసుకునేవాడిని, ఆయన ఏది చెప్తే ఓకే అని చెప్పేసి అనేవాడిని. అలాగా ఓకే అన్న అన్నాను. సరే ఇది కూడా ఓకే అన్నాను కదా, ఒక ఫైవ్ హండ్రెడ్ అన్న ఇస్తాడేమో అనుకున్నాను. తీసుకెళ్ళి ఒక twenty rupees pet pet bottle Thums Up ఇప్పించి ఓకే బాయ్ gopal అన్నాడు. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. మిడ్ నైట్ టూ అయిపోయింది, ఎవరికి కాల్ చేయాలి, డబ్బులు లేవు చేతిలో, కనీసం పెట్రోల్ లేదు బండిలో, పెట్రోల్ కొట్టించుకోవడానికి డబ్బులు లేవు, ఏం చేయాలి అని చెప్పేసి ఎంత బాధపడుతూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాను. బండి స్పీడ్గా వెళ్తే పెట్రోల్ తొందరగా అయిపోతే నడుచుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి స్లోగా నిదానంగా వెళ్తున్న వెళ్తున్న క్రమంలో ఆ రోజు నేను నా మైండ్లో రన్ అవుతున్న ఆలోచనలు ఏంటంటే, మార్నింగ్ నుంచి ఇంత కష్టపడ్డాము, ఇంత కష్టపడ్డాము, ఒక్క రూపాయి కూడా రాలేదా, ఇంత కష్టపడేది ఇంకెందుకు, ఏ మనం పని చేయకూడదు, ఇంకా మనం పని చేస్తే మనకు వాల్యూ లేనప్పుడు ఇంకెందుకు, మనం డబ్బులు వస్తే సినిమా ట్రయల్స్కి వెళ్దాం అనుకున్నాము, ఒక రూపాయి రానప్పుడు మనం ఇంత కష్టపడి చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇంక అట్లాగే స్లోగా వెళ్తూ ఉంటే ఇంటికి వెళ్ళేప్పటికి ఫోర్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ ఫోర్ మా ఓనర్ కాల్ చేశాడు, gopal రెడీ అయ్యి వస్తున్నావా అని చెప్పేసి, మళ్ళీ వేరే ఫంక్షన్కి. అన్న రావట్లేదన్నా అని చెప్పేసా. ఏంటి gopal అంటే, లేదు అన్న నేను రావట్లేదు అని చెప్పేసి టక్కన కాల్ కట్ చేసేసాను. ఇంకా అప్పుడు మళ్ళీ రిటర్న్ కాల్ చేసి, gopal నీకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను, రేపు మార్నింగ్ వదినకి ఇస్తాను, తీసుకొని వెళ్ళు అని చెప్పేసాను. వద్దన్నా అన్నాను. లేదు ఖర్చులు కొంచెం అని చెప్పేసి అప్పుడు ఆ డబ్బులు ఇచ్చాడు నాకు. మార్నింగ్ వెళ్ళి డబ్బులు తీసుకున్నాను. అప్పటి నుంచి డబ్బులు అనేది నాకు రావటం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాను. ఆ తర్వాత మా డాడీ నాతో స్టూడియో పెట్టించాడు. ఆ స్టూడియో పెట్టే పెట్టే టైంలో నేను కెమెరా కొనాలి, నా చేతికి కెమెరా వస్తుంది. ఓకే కెమెరా అంటే మనకి వెడ్డింగ్స్కి పనికి రావాలి, అట్ the same time మన షార్ట్ ఫిల్మ్స్కి పనికి రావాలి అని చెప్పేసి మళ్ళీ లో బడ్జెట్లో రావాలి. వెంటనే ఇంకా నేను ఒక youtube ఛానల్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ pranks స్టార్ట్ చేశాను. pranks ఫస్ట్ డే షూట్కే పెద్ద గొడవ అయిపోయింది.
ఎలా అంటే మా తమ్ముడు నేను నువ్వెళ్ళు నువ్వెళ్ళు అని చెప్పేసి కెమెరా ముందుకి అనుకుంటూ ఉండేవాళ్ళం. వెళ్ళాను, నేను వెళ్ళి చేశాను. నాకేం వచ్చేది కాదు, కనీసం మాట్లాడటమే రాదు నాకు. అక్కడి నుంచి చేస్తూనే ఉన్నాము చేస్తూనే ఉన్నాము. త్రీ ఇయర్స్ అయిపోయింది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది, ఫోర్ ఇయర్స్ అయిపోయింది. అయినా వ్యూస్ లేవు, ఏం అసలు కొంచెం కూడా గ్రోత్ లేదు. ఒక వీడియో పెడితే ఒక ten members twenty members subscribers పెరుగుతున్నారు, ఒక టూ ఒక two hundred three hundred views వస్తున్నాయి. ప్రెజర్ పడిపోతుంది, ఏం చేయాలో తెలియదు. ఈ వచ్చిన స్టూడియో మీద నుంచి వచ్చిన డబ్బులంతా నేను youtube మీద ఇన్వెస్ట్ చేసేస్తున్నాను. ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసేసాను అప్పటికి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం లేదు, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ అప్పుడు జబర్దస్త్ ఆడిషన్ పడింది. జబర్దస్త్ ఆడిషన్కి వచ్చి చాలా బాగా ప్రిపేర్ అయ్యి ఆడిషన్ ఇచ్చాను. నేను టూ మినిట్స్ ప్రిపేర్ అయితే వన్ మినిట్లోనే ఓకే డన్, చాలా బాగుంది అని చెప్పేసారు అన్నారు. మళ్ళీ రిటర్న్ కాల్ ఏం రాలేదు. అలా ఆడిషన్స్ ఇస్తూ ఉండేవాడిని, కాల్స్ వచ్చేవి కాదు. ఇంకా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాను. హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి నేను ఇంకా ఇక్కడ రూమ్ తీసుకొని ఇక్కడే ఉండేవాడిని. డబ్బులు ఉండేవి కాదు. ర్యాపిడో చేస్తూ వచ్చిన ఒక టూ త్రీ హండ్రెడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండేవాడిని. సిరీస్లు చేస్తున్నాను, వర్కౌట్ అవ్వట్లేదు, వ్యూస్ పోవట్లేదు. ఇంక ఇదంతా చూసి మా అత్తయ్య వాళ్ళ కూతురు తను తను నేను చేస్తానంది. ఆ ఆ తర్వాత నువ్వు చేస్తే మరి ఇంకేంటి, నాకు ఇంత బాధ ఉండేది కాదు కదా, వచ్చిన ఆర్టిస్టులకి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, వాళ్ళు చాలా ఇబ్బందులు పెడతారు, వస్తారు వెళ్ళిపోతారు, డబ్బులు డిమాండ్ చేస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. సో నువ్వు చెయ్యి అని చెప్పేసి స్టార్ట్ చేసాము. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వీడియోస్ షూట్ చేసాము, మంచిగా రాలా, రావట్లేదు, ప్రెజర్ ఎక్కువైపోతుంది, ఏం చేయాలో తెలియదు, వ్యూస్ పోవట్లేదు, ఏం ఎట్లా ఏంటి అని చెప్పేసి నైట్లు నిద్ర పట్టేది కాదు. ఒకరోజు ఒకరోజు తాగుబోతు మొగుడు పాటలు పడే పెళ్ళం అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది. దాన్ని ట్రై చేద్దామని చెప్పేసి చెప్పాను. ఓకే చేద్దామంది, చేస్తున్నాము. ట్వంటీ టేక్స్ అయిపోయినాయి, రావట్లేదు రావట్లేదు. ఇంకొకసారి గట్టిగా అరిచేసాను అనమాట తన మీద, నువ్వు నీకే ఈ సిచ్యువేషన్ జరిగితే నువ్వు ఎలా బిహేవ్ చేస్తావు, నిన్ను ఒక భర్త తాగి వచ్చి నిన్ను కొడుతున్నాడు, అప్పుడు నువ్వు ఎలా బిహేవ్ చేస్తావు అని చెప్పేసి చెప్పాను. అట్లాగే నువ్వు బిహేవ్ చేయి, ఏది వస్తే అది మాట్లాడు, నువ్వు ఇదే చెప్పాలి ఇలాగే ఉండాలనేది వద్దు అని చెప్పేసి నేను చెప్పాను. అలాగే చేసాము. టెన్ మినిట్స్ చేయి చెప్పాను, జస్ట్ టెన్ మినిట్స్ చేయని చెప్పాను. ట్వంటీ మినిట్స్ చేసింది. ఫిఫ్టీన్ సెవెంటీన్ మినిట్స్ వీడియో ఎడిటింగ్లో వచ్చింది, అప్లోడ్ చేశాను. విత్ ఇన్ థర్టీ మినిట్స్లో ఎయిటీన్ కే వ్యూస్ వెళ్ళిపోయింది. అమ్మయ్యా, జోషు మోజు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, youtube ప్రతి దాంట్లో మిలియన్స్ వ్యూస్, ఇంకా చాలా happy. Thank you very much. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన josh talks వారికి thanks a lot.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.